Full Gospel Church of India Gudivada వారు నిర్వహించు 51వ వార్షికోత్సవపు క్రైస్తవ మహాసభలు తేదీలు 2026 ఫిబ్రవరి 13, 14, 15 శుక్ర, శని, ఆదివారములు ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి. స్థలం బిషప్ డాక్టర్ అప్పికట్ల జాషువా గారి మందిర ఆవరణములో గుడివాడ. వర్తమానికులు దైవజనులు సిల్వి కొత్తపల్లి గారు, దైవజనులు క్లారెన్స్ శాస్త్రి గారు, దైవజనులు ఏసుపాదం గారు. ఆరాధన బ్రదర్ ఆనంద్ గారు, సువార్త గాయకులు. భూమిపై పరలోక సన్నిధిని అనుభవించుటకు తప్పక రండి. సభల కన్వీనర్ రెవరెండ్ జాషువా డానియల్ గారు. ప్రేమతో అందరినీ ఆహ్వానించువారు బిషప్ డాక్టర్ అప్పికట్ల జాషువా గారు, President, Full Gospel Church India. కుటుంబంగా రండి, దైవ ఆశీర్వాదం పొందండి.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Thank you Nara Lokesh అంటూ ఈఎన్టీయూసీ ఆధ్వర్యంలో విద్యార్థి సంఘాలు ర్యాలీ నిర్వహించారు. వైసీపీ హయాంలో బకాయిలున్న 1200 కోట్లు ఫీజు రీఎంబర్స్మెంట్ నిధులు విడుదల అయ్యి ఫీజు రీఎంబర్స్మెంట్ నిధులు విడుదల కావడంతో విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా టీఎన్టీయూ ఆధ్వర్యంలో జమ్మిచెట్టు సెంటర్ నుంచి మదర్ తెరెసా విగ్రహం వరకు విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా టీఎన్టీయూ నాయకులు చరణ్ యాదవ్ మాట్లాడుతూ జగన్ హయాంలో పెండింగ్ లో ఉన్న ఫీజు రీఎంబర్స్మెంట్ నిధులు విడుదల చేయడంతో సంతోషంగా ఉందని, విద్యార్థుల చదువులతో గత వైసీపీ ప్రభుత్వం ఆటలాడిందన్నారు. నారా లోకేష్ యువగళ పాదయాత్రలో ఇచ్చిన హామీ ప్రకారం నిధులు విడుదల చేశారని, అందుకే ఈ రోజు విద్యార్థులు thank you Lokesh అంటూ ర్యాలీ చేస్తున్నామన్నారు.
1200 కోట్ల రూపాయలు రాష్ట్ర విద్యాశాఖ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు విద్యార్థి నాయకులు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ అనుకున్నారు ఏదో ఒక 500 కోట్లు 600 కోట్లు రిలీజ్ చేస్తారని చెప్పి. వాళ్ళ ఆలోచనలకు కూడా దావకుండా దాదాపు విద్యార్థుల భవిష్యత్తే నాకు ముఖ్యమని చెప్పి 1200 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా విద్యా వ్యవస్థ బాగుండాలి, నేటి యువత రేపొద్దున ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును మార్చుతారని చెప్పి నమ్మిన మా నాయకుడు నారా లోకేష్ గారు విద్యా వ్యవస్థ కోసం 1200 కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన దాని సందర్భంగా ఈరోజు టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కృతజ్ఞత ర్యాలీ మేము చేయడం జరిగింది. ఈరోజు నాడు జగన్మోహన్ రెడ్డి విద్యార్థులన్నిటికి కూడా ప్రతి చోట కాట్లు వేసి వెళ్తే ఆ కాట్లన్నిటికి కూడా ఆయింట్మెంట్ రాసి విద్యా వ్యవస్థని దారిలో పెట్టడానికి నారా లోకేష్ గారు చేస్తున్న కృషికి విద్యార్థి లోకం అంతా కూడా ఈరోజు మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గంపేట పట్టణంలో ఐటీసీయూ, సిఐటియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గురువారం 4 కార్మిక కోడ్లను అమలు వ్యతిరేకిస్తూ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలో వచ్చిన తర్వాత కార్పొరేట్ ఎజెండాను మరింత నిర్దాక్షిణ్యంగా అమలు జరుపుతున్నారని అన్నారు. కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు జరగనున్న 12వ తేదీన దేశవ్యాప్త సమ్మెలో కార్మిక ఉద్యోగులు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు. పూర్తయ్యే వరకు కూడా అందరూ ఎంఆర్ఓ ఆఫీస్ వరకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఆపండి, ఆపండి, సరిపోతుంది.
కార్మిక కర్షక శ్రామిక రైతులను కష్టాలు తీర్చాలంటూ వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసనలు క్రమంలో భాగంగా గుడివాడలో భారీ ర్యాలీతో ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. సీఎంఎం పార్టీ డివిజన్ కార్యదర్శి ఆర్సిపి రెడ్డి, A2SUC జిల్లా ప్రెసిడెంట్ చింతలూరు సత్యనారాయణ, మేపా అధ్యక్షులు దీవెన మాట్లాడుతూ 9 కేంద్ర కార్మిక సంఘాలు, 500 రైతు సంఘాలు, ఉద్యోగ సంఘాలు పాల్గొన్నాయి.
రూపాయలు గుర్తించాలి స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా. గుర్తించాలి స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా. ఇవ్వాలి, ఇవ్వాలి స్టీల్ ప్లాంట్ సొంత గనులను ఇవ్వాలి, ఇవ్వాలి.
ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపువటం 9 కేంద్ర కార్మిక సంఘాలు, 500 రైతు సంఘాలు, అనేక ఫెడరేషన్లు, ఉద్యోగ సంఘాలు అందరూ కలిపి ఈ ఒక్కరోజు దేశవ్యాప్తంగా సమ్మెకు పిలిపించారు. ప్రధానమైన డిమాండ్ లేబర్ కోడ్ని వ్యతిరేకిస్తేనే లేబర్ కోడ్ని వెనక్కి తీసుకోవాలి, తీసుకునేదాకా పోరాటం నిర్వహించాలనేది ప్రధాన ఉద్దేశం. ఈ రోజు నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల మీద అనేక దాడులు, అనేక ఇబ్బందులకి గురి చేసిన పరిస్థితి ఉంది. జీతాలు పెంచుకోకుండా ధరలు విపరీతంగా పెరిగిపోయినా సామాన్య మధ్యతరగతి వర్గాలు ఇబ్బందులు పడుతున్నా ఈ దేశంలో సంపదని శతకోటీశ్వరులకి, ఆదానికి, అంబానీకి దోషి పెడతా ఉన్నారు. కాబట్టి ఈ రోజు సంపద సృష్టించబడితే ఆ సంపదను వాళ్ళకి దోష పెడుతున్నాడు. రెండో పక్కన నరేంద్ర మోడీ గారు చెప్పేది ఏంటంటే సంపదకి సృష్టి ఎవరు అని ఎవరిని అడిగినా, చిన్నపిల్లల్ని అడిగినా చెబుతారు, సంపద సృష్టించబడాలంటే కార్మికుడు పనిచేయాలి. కానీ కార్మికుడు పని వల్ల కాదు సంపద వచ్చేది, ఈ కార్పొరేట్ శక్తుల వల్ల వస్తుందని ఆయన పదే పదే చెబుతున్నాడు. మొన్న మన ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా పారిశ్రామిక అభివృద్ధికి కార్మిక సంఘాలు ఆటంకం అని ఆయన ప్రకటించాడు. ఎంత దుర్మార్గం అంటే ఈ రోజు కార్మికులు పనిచేయందే ఈ దేశంలో సంపద రాదు. అలాంటి సంపద సృష్టించే కార్మికుల మీద ఇలాంటి అబండాలు వేయటం సరైనది కాదు. కాబట్టి కార్మిక వర్గం చైతన్యంతో రాబోయే రోజుల్లో ఈ చట్టాలను ఎలక్కొట్టడానికి ఒక ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తుందని సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు
నా పేరు చింతలూరు సత్యనారాయణ, ఏఐటిసిసి కృష్ణా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్. ఈ రోజున ఈ యొక్క దేశవ్యాప్త సమ్మెకి అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని ముందుగా కోరుకుంటున్నాం. తర్వాత ఏంటంటే 4 లేబర్ కోటను రద్దు చేయాలని ఒకటే. తర్వాత ఏంటంటే యూనియన్ మినిమం యూనియన్ ఉండాలంటే ఒక 100 మంది మెంబర్స్ ఉండేవారు, దాన్ని 300 పెంచారు సెంట్రల్ గవర్నమెంట్. దాన్ని కూడా దానికి వ్యతిరేకిస్తూ దాన్ని తగ్గించాలని గారు కోరుతున్నాం. అలాగే మినిమం జీతం కార్మికులందరూ కూడా 26,000 జీతం ఇవ్వాలని కూడా ఒక డిమాండ్ చేస్తున్నాము. ఈ డిమాండ్లన్నిటి మీద కూడా కార్మికులందరూ కూడా వచ్చి ఇంకా ఇదే కాకుండా ఇంకా ముందు ముందు కూడా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసి దీంతో ఆగిపోయి ఇంకా ముందు చాలా సమ్మెలు చేయవలసి వస్తాయి. అలాగే ఉద్యోగ కార్మిక అందరూ ఆకర్షణ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
మేము మెప్మా అందరికీ నమస్కారం అండి. మేము మెప్మాలో ఆర్పీగా పనిచేస్తున్నాను. గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తూ మాకు గవర్నమెంట్ కొంచెం వేతనం అనేది ఇస్తుంది. అలాగే మాకు మహిళా ఆకాశం అని చెప్పేసి మాకు ఒక యాప్ ను మాకు ఇచ్చారు. ఎస్హెచ్జిని మోటివేట్ చేసి వాళ్ళని ఆన్లైన్ చేయమని. ఆ యాప్ చేస్తే కనుక మీకు 8,000 కంపల్సరీగా ఇస్తామమ్మా అని చెప్పేసి ఎస్హెచ్జిలకి చెప్పడం జరిగింది. అయినా సరే మేము పక్కాగా మేము నెలంతా మేము ఆన్లైన్ చేసినా సరే మాకు శాలరీస్ అయితే 8,000 అయితే పడతలేదండి. 6,000, 5,000, 3,000 పడిన వాళ్ళ ఆర్పీలు కూడా ఉన్నాము. అలాగే మా మీద ఎక్కువ యాప్లన్నీ మాకే ఇచ్చేసి ఆన్లైన్ చేయండి, ఆన్లైన్ చేయండి అని చెప్పేసి మాకు ఒక ట్యాబ్ ఒకటి ఇచ్చారు. ఆ ట్యాబ్ కి నెట్ బ్యాలెన్స్ కూడా మేమే వేసుకోవడం జరుగుతుంది. మేము కనీసం నెలకు వచ్చేసరికి 300 రూపాయలు నెట్ వాడుతున్నాము.
క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు, గుడివాడ పట్టణం మరియు సుదూర ప్రాంత ప్రజలకు 2026 సంవత్సరం ఫిబ్రవరి 13, 14, 15 అంటే శుక్ర, శని, ఆదివారాల్లో Full Gospel Church of India 51వ వార్షికోత్సవం సందర్భంగా అద్భుత క్రైస్తవ మహాసభలు నిర్వహిస్తున్నట్లు, ఈ సభలకు దైవజనులు brother Selvi Kothapalli, brother Lawrence Sastry, brother Yesupadam మరియు గాయకులు ఆనంద్ విచ్చేస్తున్నారని, అందరూ పాల్గొని ప్రభు యొక్క దీవెనలు పొందాలని సభల convener Reverend Joshua, doctor Daniel ప్రేమతో ఆహ్వానించేవారు Bishop Doctor Appikatla Joshua, President, Full Gospel Church India.
Praise the Lord. ప్రభునందు నా ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులకు, మా మిత్రులైన క్రైస్తవ యేతరులకు, గుడివాడ పట్టణంలో ఉన్న వారికి, గుడివాడ నియోజకవర్గంలో ఉన్న వారికి ప్రేమపూర్వకమైన వందనాలండి. దేవుని యొక్క మహాకృపను బట్టి 1975 నుండి Full Gospel Church of India సంఘం తరపున గుడివాడలో క్రైస్తవ మహాసభలు ఏర్పాటు చేసి గొప్ప గొప్ప దైవజనులు మరి పాస్టర్ పీల పరంజిత్ గారు, ఆర్ఆర్కే మూర్తి గారు, మాసిలమణి గారు, ఏడి శిఖామణి గారు, జోషి గారు, అబ్రహామేశ్వరి గారు, ఇంకా జి శామ్యుల్ గారు, గొప్ప గొప్ప దైవ సేవకులు మన సభలకి రావడం జరిగింది. అంత మాత్రం కాకుండా విశ్వాంజి సింగర్స్ బిల్మరే గారి టీం రావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు అనగా ఈ 2026 సంవత్సరం ఫిబ్రవరి నెల 13, 14, 15 తారీఖులో జరిగే 51వ Full Gospel Church of India Gudivada క్రైస్తవ మహాసభలకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ సభలు 2026 ఫిబ్రవరి 13 రాత్రి అనగా శుక్రవారం రాత్రి, అలాగే 14 శనివారం రాత్రి, మరి 15 ఆదివారం పగలు రాత్రి కూడా బస్టాండ్ ఎదురుగుండా ఉన్న Full Gospel Church of India ఆవరణలో జరుగుతూ ఉంటుంటాయి. దీనిలో ప్రసంగికులుగా దైవజనులు మరి సిల్వి కొత్తపల్లి గారు, దైవజనులు క్లారిన్ శాస్త్రి గారు, దైవజనులు యేసుపాదం గారు ఉద్యోగ ప్రసంగికులుగా వస్తున్నారు. వారు అద్భుతమైన ప్రసంగములు వినండి. అలాగే ఆరాధన నడిపించడానికి బ్రదర్ ఆనంద్ గారు హైదరాబాద్ నుంచి కూడా వస్తున్నారు. కనుక ఇట్లు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దూర ప్రాంతం నుండి వచ్చేవారికి రాత్రి వేళ మందిరంలో ఉండవచ్చు, భోజన వసతి కూడా ఉంటుంది. ఇట్లు ప్రేమతో ఆహ్వానించేవారు కన్వీనర్ రెవరెండ్ జాషువా డానియల్ గారు, అలాగే మరి బిషప్ అప్పగట్ల జాషువా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రార్థించండి, పాల్గొనండి, దైవవాక్యం వినడానికి రండి, దేవుని యొక్క అద్భుత కార్యములు వీక్షించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.